కావ్య రాజు ఇంటికి వచ్చాక బామ్మ అయితే కావ్యని ఇలా అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా బాగా ఎంజాయ్ చేశారా, ఎక్కడికి తిప్పాడు నా మనవడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కావ్య అయితే మా బామ్మగారు బాగానే ఎంజాయ్ చేశాము, ఇదంతా ఆయన వేసిన ప్లాన్ ప్రకారం జరిగిందని ఆయన అనుకుంటున్నారు, కానీ ప్రతిరోజు అలా జరగదు కదా బామ్మగారు, ఆ విషయం మీరు కూడా కొంచెం మీ మనవడికి చెప్పండి అని చెప్పి కావ్య సిగ్గుపడుతూ అక్కడి నుండి అయితే బామ్మకు చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ మాట విని బామ్మ అయితే మీరు కూడా కలిసి ఉంటే మాకు ఏదో మనవళ్ళు మనవరాళ్ళు ఇస్తే మేము హాయిగా రామకృష్ణ అనుకొని కూర్చుని ఉంటామని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే తన రాసిన లవ్ లెటర్ అయితే అలా చూస్తూ ఇది మనకు సెట్ కాదని చెప్పి చుట్టేసి మళ్ళీ అక్కడే విసిరేసి పడేస్తాడు. ఇంతలో అక్కడికి అదంతా చూసిన రాజు వచ్చి ఏంటి వీడు ఏదో పేపర్ పడేశాడే అని చెప్పి రాజు ఆ పేపర్ని తీసి చదవడానికి ప్రయత్నిస్తాడు. ఇక ఎవరు ఉన్నారా లేదా అని చెప్పి అటు ఇటు చూసి ఎవరు లేని సమయంలో రాజు అయితే ఆ లెటర్ని చదువుతూ ఉంటాడు. ఏంటి కళ్యాణ్ అప్పు మీద ఇంత ప్రేమ పెంచుకున్నాడా, ఇంత ప్రేమని నీ మనసులో ఉంచుకొని ఎందుకురా ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నావు, నేను నీ అన్నయ్యని, నీ ప్రేమను ఎలాగైనా సరే బయట పెడతాను, దాన్ని నిజమయ్యేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి రాజు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కనకమైతే కావ్యకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ మన అప్పుకి మంచి పెళ్లి సంబంధం వచ్చిందమ్మా, ఈరోజే పెళ్లి చూపులు, నువ్వు మీ ఆయన రెండమ్మా అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. అది విని కావ్య అయితే ఏంటమ్మా మన అప్పు చాలా మంచి శుభవార్త చెప్పావమ్మా, నేను మా ఆయన గారిని అడిగేసి మా ఇద్దరం వస్తామమ్మా, పెళ్లి చూపులు ఏర్పాట్లు చెయ్యమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వస్తాడు. ఏంటంట మీ అమ్మగారితో మాట్లాడారు అని చెప్పి రాజు కావ్యని అడుగుతూ ఉంటాడు. దాంతో కావ్య ఇలా అంటూ ఉంటుంది, మా అప్పుకి మంచి పెళ్లి సంబంధం వచ్చిందంటండి, ఈరోజే పెళ్లి చూపులు, మా అమ్మ మన ఇద్దరిని రమ్మందండి, అందుకే ఫోన్ చేసింది అని చెప్పి కావ్య రాజుతో అంటుంది. ఆ మాటలు విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.